Hello, welcome back to my channel. నిన్న వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఒకరు కామెంట్ చేశారు, సత్యప్రియ గారు, పేరు తప్పు చెప్తే సారీ అండి. తను ఇండియా టు యూఎస్కి సింగిల్గా ట్రావెల్ చేస్తున్నారంట, ఏమైనా టిప్స్ చెప్తారా ప్లీజ్ అని ఒక కామెంట్ చేశారు. సో వారితో పాటు ఇంకెవరికైనా హెల్ప్ అవుతుందని ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. నేను వీడియో మధ్యలో నుంచి స్టార్ట్ చేయబోతున్నానండి. మీరు చివరి వరకు కనుక చూస్తే తప్పకుండా అర్థమవుతుంది.
చిన్ని చిన్ని పిల్లలకి.
I'm afraid I might break it. I might break it. Oh, it's right here. Is that that? Doesn't
చిన్న కిడ్స్ అయితే సరిపోతుంది కదా.
I think you're supposed to put your feet.
అవును.
That's fun. Oh my god, look at this.
ఏమైంది? వెళ్ళు. Knock knock. Hello. Knock knock.
What's up here? Oh.
ఇక్కడ స్టెప్స్ లేవా పైకి?
There's right here. There's some steps here.
కానీ
I don't know if I answer. Okay, let's try this. This is kind of hard. How do kids even do this? You can't even get up.
నీ కాలు పట్టదు, చిన్న కిడ్స్ కాలు ఎంత ఉంటుంది తల్లి, చిన్నగా ఉంటుంది కదా. జాగ్రత్త, మోకాళ్ళు చూసుకో. ఇది టాడ్లర్ పార్క్ తల్లి. ఈ పార్క్ మా కమ్యూనిటీలో కొత్తగా బిల్డ్ చేశారనమాట. మా పాప ఎప్పుడూ వీడికి వెళ్దామంటది, నేను తీసుకురాను మళ్ళీ, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఆడుతూ ఉంటారు. ప్రొద్దునే వాకింగ్లో ఇడికి వచ్చాము, చూద్దాం ఏం సంగతా అని. సో ఇది వచ్చేసి చిన్న పిల్లలకి ఇక్కడ, పెద్ద వాళ్ళకేమో ఇంకో సైడ్ ఉంటుందన్నమాట పార్క్. ఇక్కడ పార్క్స్ అంతా ఇలా బిల్డ్ చేస్తారు. బాగుంటాయి పార్క్స్ ఇక్కడ ఆడుకోవడానికి. అంటే కమ్యూనిటీలో పార్క్స్ ఇది, పబ్లిక్ పార్క్స్ కాదు.
Look at what the kids did already. That's what they did.
Yeah!
Oh my gosh. Really mature. Okay.
చిన్న పిల్లలకి ఎంత ఫన్ ఉండాలో అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇది ఈ slider చూడు.
Well, this is even fun for me for some reason.
అవునా?
Yeah.
కానీ నువ్వు స్లైడ్ చేస్తావా అక్కడ? అట్లుంచి వెళ్ళొచ్చు కదా తల్లి, అట్లా ఎక్కలేమా
There is here.
Slide చేయడానికి? లేదంటే అక్కడ ఉంది రోప్ బ్రిడ్జ్, అక్కడ చూడు.
Oh no, there's a slide over there. The what rope?
ఆ, అది
This is supposed to be for up there. If you climb there, you can go.
ఎక్కుతావా ఒకసారి?
Yeah.
వెళ్ళు, ట్రై చేయి.
One second, let me try to get it.
Yeah,
Oh, there's steps here.
ఇక్కడ ఉంది చూడు, ఇగో అక్కడ కూడా ఒకటి ఉంది కదా, అక్కడ కూడా ఒక స్లైడర్ ఉంది చూడు.
There's some. Oh my god, there's some steps here, but I can't even reach. Oh, this is for them to grip on.
<laughs> చిన్న పిల్లలకి. నువ్వు ఫిట్ అవ్వవేమో తల్లి. సరే అదొకసారి ట్రై చేయి అది.
Fine.
ఇంకా అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఎక్కేసెళ్ళు.
This is even more fun.
Yeah, అమ్మ వెళ్ళిపోయింది ప్రొద్దున్నే ఈ టైంకి. టీ తాగి అలా కూర్చుంటుంది. ఆవిడకి పొద్దున్నే టీ కావాలి. అసలు ఇంట్లో ఇంకా బోసి బోసిగా ఉంది ఇల్లంతా కూడా. ఇంకా ప్రొద్దున్నే వాకింగ్కి వచ్చేసాము. సో ఈ వాకింగ్లో ఈ పార్క్ ఖాళీగా ఉంది. చిన్న పిల్లలు ఉంటే మా పాప రావడానికి షై అవుతూ ఉంటుంది, చిన్న పిల్లల పార్క్ నేనేం వెళ్ళాలి అని. సో రాలేదన్నమాట. ఇంక ఇప్పుడు ఫైనల్లీ సరే రా రా అని తీసుకుని వస్తే ఏం కాదు చిన్నపిల్లలు ఇప్పుడు ఎవరు ఉండరు అని చెప్తే వచ్చేసింది. ఇక్కడ పిల్లలు చిన్న పిల్లల పార్కులు లేకపోతే చిన్న పిల్లలు ఆడేటి అట్లాంటివన్నీ ఆడాలని ఉన్నా సిగ్గుపడుతుంటారు.
Okay, first one.
ఏ
Second one.
Yes, చూడు కింద. గో.
Careful, okay. ప్రొద్దున్నే మన లేడీస్, హాలిడేస్కి వచ్చిన లేడీస్ మంచిగా టైం పాస్ చేస్తున్నారు. మా అమ్మ కూడా ఉంటే చేసేవాళ్ళు ఇక్కడ. మా అమ్మ వెళ్ళిపోయారు. Ready? Are you ready? Come on. Okay, ఇక్కడ వెయిట్ చేస్తున్నా, వచ్చి. స్ట్రైట్గా పెట్టు లెగ్స్, స్ట్రైట్గా పెట్టు తల్లి. ఊహూ.
That was fun. It's been so long since I went on these type of slides.
oh. మరి వస్తావా? సాయంత్రం తీసుకురానా?
Yeah. Can I do it one more time?
Okay. Yeah, go. ఎంత సేపు చేయాలంటే అంత సేపు చేయి. I'm here, wait చేస్తా. ఒకసారి అది కూడా ట్రై చేయొచ్చు కదా, అక్కడ ఉంది చూడు.
What?
అక్కడ ఉంది చూడు ఒకటి.
That slide?
ఆహా.
It's metal. That's why I don't want to go down there.
Metal అయితే ఏమవుతుంది?
Because they always give me static so it really gets hot.
ఇవాళ హాట్ ఉండదు ఇప్పుడు. I mean, ఇంత ఎర్లీ మార్నింగ్ హాట్ ఉండదు, చల్లగే ఉంటుంది.
Fine.
Try చేయి ఒకసారి.
What is it? Help.
Slide అవ్వట్లేదా? So funny. Sorry.
I think I'm supposed to wear pants in there.
Yeah, pants వేసుకుంటే స్లైడ్ అవ్వడం ఈజీ ఉంటుంది, చెడ్డీ పైన కాదు. నువ్వు రైట్ తల్లి, నేనే రాంగ్ దా. ఇందులో స్లైడ్ అవ్వాలంటే ప్యాంట్స్ వేసుకోవాలి. మా పాప షార్ట్స్ పైన ఉంది, స్లైడ్ అవ్వలే, మధ్యలో స్టక్ అయింది, పుష్ చేసుకొని వచ్చింది. గో. ఈహూహూ. కానీ ఇది కూడా ప్యాంట్ వేసుకోవాలేమో తల్లి.
Yeah.
Slide అవ్వాలంటే చక్కగా ప్యాంట్ వేసుకుంటేనే స్లైడ్ అవుతాం.
I feel like you're supposed to end here.
మళ్ళీ ఇంకోసారి చేస్తావా, వెళ్దామా? నీ choice.
Sure, I'll do it one more time.
Whole day ఉంది. హోల్ డే కాదు, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది, ఇంకా వెళ్ళాలి కదా మళ్ళీ.
Yeah.
Wait, should I try getting one from here?
Yeah.
అమ్మని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా బోసిపోయినట్లు అనిపించింది. ఎక్కడ చూసినా ఆవిడే ఉన్నట్లు కనిపించింది. చాలా చాలా బాధ అనిపించింది. నా చిట్టి తల్లి కూడా చాలా బెంగిపడింది. తర్వాత నెక్స్ట్ డే మార్నింగు నిద్ర లెగగానే స్టవ్ దగ్గరికి వెళ్ళగానే మా అమ్మ ప్రొద్దున్నే టీ తాగే అలవాటు. ఆవిడ స్టవ్ దగ్గర అలా అలా కదులుతూ ఉంటారు టీ పెట్టించేంత వరకు. సో అలా ఎక్కడ చూసినా ఆవిడే కనిపించారు. ఇంక ఇంట్లో పిచ్చిలేస్తున్నట్లు అనిపించేసి మా పాపను తీసుకుని ప్రొద్దున్నే వాకింగ్కి వచ్చానమాట. మా అమ్మ సింగిల్గా ట్రావెల్ చేస్తూ ఉన్నారు. కంపానియన్ ఉంటే టైంపాస్ అయ్యేదని అనుకున్నాను. బట్ కంగారు ఏం లేదు, ఇది ఆవిడ first time ఏం కాదు. సో ఎవరైనా పెద్దవారు కానీ చిన్నవారు కానీ అమెరికా టు ఇండియా లేదంటే ఇండియా టు అమెరికా సింగిల్గా ట్రావెల్ చేస్తున్నారు అంటే కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదండి. మీరు ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నప్పుడు వీల్ చైర్ అనే ఒక సర్వీస్ ఉంటుంది. ఆ వీల్ చైర్ సర్వీస్ మీరు తీసుకున్నారంటే మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి బోర్డింగ్ పాస్ తీసుకున్న తర్వాత మీకు వాళ్ళు వీల్ చైర్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారండి. మీరు ఒక్కసారి ఆ వీల్ చైర్లో కూర్చున్నారంటే ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ చెక్ నుంచి మళ్ళీ మీరు ఫ్లైట్ ఎక్కి మళ్ళీ మీరు అమెరికాలో ఫ్లైట్ దిగి బయటికి వచ్చేంత వరకు మిమ్మల్ని మొత్తం ఆ వీల్ చైర్ సర్వీస్ వాళ్ళే చూసుకుంటారనమాట. వరల్డ్లో మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేయండి, వీల్ చైర్ సర్వీస్ మాత్రం అన్ని కంట్రీస్కే ఉంటుందన్నమాట. అమెరికా వచ్చేసి చాలా పెద్ద దేశము. ఈ దేశంలో బోల్డ్ అన్ని స్టేట్స్ ఉన్నాయండి. ప్రతి స్టేట్కి డిఫరెంట్ డిఫరెంట్ రూల్స్ ఉంటాయన్నమాట. నేను మాట్లాడేది మాత్రం టెక్సస్ గురించి మాట్లాడుతున్నాను. ఇండియా టు టెక్సస్కి ప్రయాణం చేసేవాళ్ళు డైరెక్ట్ ఫ్లైట్స్ అయితే లేవన్నమాట. మధ్యలో ఒక స్టాప్ అయితే ఉంటుంది. అది దుబాయ్ కానీ లండన్ కానీ లేకపోతే జపాన్ ఇంకెక్కడైనా ఇంకెక్కడైనా. సో మనం ఎలా అయితే బుక్ చేసుకుంటున్నామో దాని ప్రకారంగా మనం ట్రావెల్ చేస్తామన్నమాట. ఇండియా నుంచి అమెరికాకు వచ్చేటప్పుడు, ముఖ్యంగా టెక్సస్కి వచ్చేటప్పుడు మనం దుబాయ్ స్టాప్ తీసుకున్నామంటే ఈ ఫ్లైట్స్లో అంటే లుఫ్తాన్సా, ఎమిరేట్స్, ఖతార్ వీటిలో ప్రయాణం చేసేది 50 నుంచి 70% మన ఎక్కువగా ఇండియన్సే ఉంటారనమాట. అది కూడా తెలుగు వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఇంకా కంగారు పడాల్సిన అవసరము అస్సలే ఉండదండి. మీరు మన వాళ్ళని చూసారంటే అన్నీ మర్చిపోతారు కూడా. అంతవరకు మన వాళ్ళు అంటే చాలా ఎక్కువ మంది మన వాళ్ళే ఉంటారు. నేను ప్రతిదీ కూడా చాలా ఈజీ టర్మ్స్లో చెప్తున్నానండి. ఎక్కువగా మిమ్మల్ని కంగారు పెట్టేసి మీకు అర్థం కాని టర్మ్స్లో చెప్పట్లేదు. చాలా ఈజీ టర్మ్స్లో చెప్పడానికి, అర్థం అవ్వడానికి, మీకు అర్థం అయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఏమైనా అటు ఇటు అయితే ఏమీ అనుకోకండి. మీకు కనుక ఇంకెక్కువగా నాలెడ్జ్ ఉంది, మీకు ఇంకెక్కువగా తెలుసు, ఈ వీడియో చూస్తున్న వారికి ఇంకెక్కువగా అర్థమవుతుంది అనుకుంటే ప్లీజ్ తెలిసిన వారు తప్పకుండా కామెంట్ చేయండి. సో చాలా ఎక్కువగా విషయాలు అంటే మరిన్ని విషయాలు ఎక్కువ మంది తెలుసుకోగలరు ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే. తర్వాత ఏం క్యారీ చేయకూడదు, ఏదైనా లిమిట్లో క్యారీ చేస్తే పర్లేదండి. మనం అనుకున్నట్లు అమెరికా చాలా పెద్ద దేశము, చాలా స్టేట్స్ ఉన్నాయి, ప్రతి స్టేట్కి డిఫరెంట్ డిఫరెంట్ రూల్స్ ఉన్నాయి కదా. సో మనం తెచ్చుకునేది ఏదైనా లిమిట్లో తెస్తే పర్లేదు. ఒకవేళ ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే ఒక ఫామ్ ఉంటుంది, అది ఫిల్ చేసి డిక్లేర్ చేస్తే సరిపోతుంది. తేకూడనివైతే సీడ్స్ అండి, అంటే విత్తనాలు. చాలామంది మసాలా క్యారీ చేస్తూ ఉంటారు. మసాలా అనగానే గసగసాలు తీసుకొచ్చేస్తూ ఉంటారు. గసగసాలు అస్సలు తీసుకురాకూడదు. అవి తీసుకొస్తే గనక పట్టుబడితే చాలా పెద్ద శిక్షనే ఉంటుంది, ఫైన్తో కూడా పోయేది కాదు. సో గసగసాలు అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిది అనమాట. ఇక్కడ విషయాలు ఎలా ఉంటాయంటే ఎయిర్పోర్ట్లో దొరికితే దొంగ, దొరకకపోతే దొర అనమాట. సో అలా ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ప్రయాణం చేయటం చాలా ముఖ్యము. నేను ఎప్పుడు మా ఇంట్లో మా అమ్మకి చెప్పేది ఏంటంటే, ఎవరైనా చేతికి ఏమైనా ఇస్తే అస్సలు తీసుకోకూడదు. ఎవరైనా లగేజ్ చూడు అని అటు ఇటు తిరిగితే మాత్రం ఎంట్రన్స్లో అసలు దాని జోలికి వెళ్ళకు. లోపల వేరే విషయము, కానీ బయట ఏమైనా ఎట్లాంటి బాక్సెస్ ఇచ్చినా సడన్గా తీసుకొని లోపల ఇవ్వండి అని అలా చెప్తే మాత్రం అస్సలు తీసుకోకని నేను మా మదర్కి చెప్తాను. సో మీకు అర్థమై ఉంటుంది నేను ఏం చెప్పాలనుకుంటున్నానో. ఎవరైనా తెలియని వాళ్ళు మన చేతికి ఏమి ఇచ్చినా అటు సైడ్ మా వాళ్ళు వెయిట్ చేస్తుంటారు ఇవ్వండి అని అట్లాంటివి ఏం చెప్పినా కూడా అసలు ఎప్పుడూ తీసుకోకండి, వాటిని ముట్టుకోకండి. అంతేనండి. ఇంకెక్కువ రూల్స్ అనేవి చాలా ఉంటాయి, 1 2 కాదు. మీరు గూగుల్ చేస్తే కూడా మీకు అర్థమైపోతూ ఉంటుంది. కంగారు పడాల్సిన అవసరం అయితే పెద్దగా ఏం లేదండి. ఎవరైనా ఫుడ్ పడదు ఎయిర్పోర్ట్లో, అదే సారీ ఫ్లైట్లో ఏంటంటే ఫుడ్ తక్కువగా ఇస్తారు. చాలామందికి అక్కడ ఫుడ్ పడదు, స్మెల్కి ఆ ఫుడ్ తినబుద్ధి కాదు. ఇలాంటివి ఉన్నప్పుడు ఏ ఏజ్ వాళ్ళైనా సరే లిక్విడ్ ఐటెం కాకుండా సాలిడ్ ఐటమ్స్ ప్యాక్ చేసుకొని మీరు ఫ్లైట్లోకి తెచ్చేసుకోవచ్చు అనమాట. వాటర్ బాటిల్ మాత్రం అలో చేయరనమాట. సో ఫుడ్ కూడా పెద్ద సమస్యనే కాదండి నన్ను అడిగితే. మీకు నచ్చిన సాలిడ్ ఫుడ్ ఇంటి నుంచి తయారు చేసుకొని చక్కగా ప్యాక్ చేసుకొని మీరు ఫ్లైట్లో తినొచ్చు అనమాట. దాని తర్వాత వచ్చేసి హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు ఎవ్రీడే ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి ఉంటుంది కదా, అలాంటి స్థితిలో ఆ డేకి సరిపడా ట్యాబ్లెట్స్ విత్ ప్రిస్క్రిప్షన్ తోటి మీరు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు అనమాట. మీరు ఫ్లైట్లో ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు. ఒక ఏజ్ తర్వాత హెల్త్ సమస్యలు ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళకి ట్యాబ్లెట్స్ అలౌడ్ ఉందండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలామందికి డయేరియా, వామిటింగ్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి అని అనుకున్నప్పుడు వాళ్ళు కూడా ఆ డేకి సరిపడా ట్యాబ్లెట్స్ విత్ ప్రిస్క్రిప్షన్ తోటి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. పెద్ద సమస్యనే కాదనమాట. ఇంకా వచ్చేసి రెస్ట్ రూమ్స్ అనమాట. చాలామంది పెద్దవాళ్ళకి first time కనుక ట్రావెల్ చేస్తుంటే ఎట్లాగా బాత్రూమ్స్ వాడాలో తెలీదు. బాత్రూమ్స్ అంటారా, రెస్ట్ రూమ్స్ అంటారా, టాయిలెట్స్ అంటారు. ఫ్లైట్లో ఇవన్నీ అంటే టాయిలెట్స్ ఎట్లా వాడాలో తెలీదు. సో యూట్యూబ్లో బోల్డన్ని వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి మన పెద్దవాళ్ళకి ఆ వీడియోస్ చూపించామంటే వాళ్ళకి నిజంగా చాలా హెల్ప్ అవుతుంది. నేనైతే చాలా స్టోరీస్ విన్నాను. బాత్రూమ్స్ వాడటం తెలియక పాపం వాళ్ళు పడ్డ ఇబ్బందులు అలా చెప్తూ ఉంటారు కదా. ఇంకొకటి ఏంటంటే మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు అస్సలు సిగ్గుపడద్దండి. మన పక్కన వాళ్ళని అడిగేయచ్చు. వాళ్ళు మనతో జీవితం అంతా ప్రయాణం చేయరు, వాళ్ళు ఏదో మన గురించి అనుకుంటారని హెల్ప్ చేసే వాళ్ళే బోల్డంతమంది ఉంటారు. లేదంటే ఫ్లైట్లో ఎయిర్ హోస్టెర్స్ ఉంటారనమాట. మనం కూర్చున్న మన నెత్తిపైన ఒక స్విచ్ ఉంటుంది, దాన్ని నొక్కారంటే ఎయిర్ హోస్టెర్స్ వస్తారు, ఆవిడ హెల్ప్ చేస్తారు. నాకు భాష రాదు కదా అని మీరు అంటే ఇంగ్లీష్ రాదు కదా అని అనుకుంటే ప్రతి చోట ఇంగ్లీష్ అవసరం లేదండి. అంటే ఫ్లైట్లో ఎయిర్ హోస్టెస్ కూడా అర్థమైపోతూ ఉంటుంది. ఎంతోమందికి ఇంగ్లీష్ రాదు, రష్యన్స్కి రాదు, జర్మన్స్కి రాదు, చైనీస్కి రాదు. ఇట్లా అందరికీ ఇంగ్లీష్ రావాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ అనేది యూనివర్సల్ లాంగ్వేజ్ అయినా సరే అందరికీ ఇంగ్లీష్ అయితే రాదండి. పర్లేదు, మనం మేనేజ్ చేసుకోగలుగుతాం. సైగలైనా మీకు వచ్చింది వాడేసేయండి. మీకు వచ్చిన ప్రతి విద్యని అక్కడ వాడేసేయండి, సిగ్గుపడకండి అంతే. కొత్తగా మీరు సింగిల్గా అంటే first time travel చేస్తున్నారంటే ధైర్యమే సాహసే లక్ష్మి. ఎక్స్ప్లోర్ చేయండి. ఏ వయసుకైనా సరే ఒకసారి మీరు కూడా ట్రావెల్ చేసేసారంటే మీకు కూడా అన్నీ తెలిసిపోతాయి. చాలామంది అంటూ ఉంటారనమాట, మేము ఒక్కరమే ట్రావెల్ చేస్తాం, మేము అవి తెచ్చాం ఇవి తెచ్చాం, మాకేం కాలేదు అని. అలాంటి మాటలు నమ్మకండి. చెప్తున్నాను కదా మళ్ళీ ఒకసారి, ఇది దొరికితే దొంగ, దొరకకపోతే దొంగ. వాళ్ళకేం కాలేదు కదా అని మనకు అవ్వాల్సిన అవసరం లేదు. మనకు అవుతుందని కాదు, కానీ ఏదైనా సరే మనం బాధ్యతగా వ్యవహరిస్తే మనకి ఎప్పుడు ఏది కాదు. ఎందుకంటే ఏదో 5,000 10,000 మిగిలించుకోవాలని చెప్పేసి అక్కడికి వెళ్ళి దానికి తలకు మించిన ఫైన్స్ ఎందుకు కట్టాలి? అలా అనమాట. మీకు అవసరం ఉంది అంటే క్యారీ చేయండి, అవసరం లేదు అనుకుంటే ఎందుకు మనం ఉత్తుత్తుగానే డబ్బులు కట్టాలి? అలా అని చెప్పాను కదా మీకు, అన్నిసార్లు పట్టుకుంటారని కాదు, అలా అని పట్టుకోరు అని కాదు. ఇప్పుడు ఎయిర్పోర్ట్స్లో ఏంటంటే చాలా సీరియస్గా ఉందన్నమాట. అంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ వచ్చాయి, ఆ విధంగా చెప్తున్నాను అంతే. మిమ్మల్ని కంగారు పెట్టాలని కాదు, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.